అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా, అయితే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. అది కూడా ఇరవై రెండు లక్షల పదివేల ఆర్పీ ప్రైస్గా బ్యాంక్ ఆక్షన్లో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఆక్షన్ కాబట్టి మంచి ఆఫర్ సేల్ అనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే ఈ గ్రూప్ హౌస్లో సెకండ్ ఫ్లోర్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు సిక్స్టీ ఫీట్ రోడ్డు అనమాట. కార్లు అవి రావడానికి కన్వీనియంట్గానే ఉంటుంది. ఇప్పుడు మనకి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది. హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే ఇచ్చారనమాట. ఈ ప్రాపర్టీకి లిఫ్ట్ కూడా ఉంది. ఇక్కడ కింద చూసుకుంటే పార్కింగ్ టైల్స్ అనేవి వేశారనమాట. రైట్ సైడ్లో స్టెప్స్ అనేవి ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే లిఫ్ట్ కూడా ఉంది. ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోను, చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అజిత్ సింగ్ నగర్ ఏరియాలో అయితే ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందనమాట. దీనికి థౌజండ్ ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ఇరవై ఎనిమిది గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేశారనమాట. ఇక్కడ చూసుకుంటే ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారు. కింద నుంచి పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి. సో చూస్తున్నారు కదా, సిపివిసి స్లైడ్ విండోస్ ఉన్నాయి లోపల. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేరింగ్ అనేది చేయించుంది. సో పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుంది. ఇక్కడ చూసుకుంటే సిమెంట్ ర్యాంక్స్ మాత్రమే ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అనేవి చేయించుకుంటే చాలా బాగుంటుంది ఈ ఫ్లాట్ అనేది. ఇది చిల్డ్రన్ బెడ్రూము. దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉంది. సిమెంట్ ర్యాక్స్ అనేవి చేసి ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో ఇరవై రెండు లక్షల పదివేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది మొత్తంగా థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఏడు వందల యాభై ప్లింత్ ఏరియా అనేది వస్తుంది. ఇరవై ఎనిమిది గజాల ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కార్ పార్కింగ్ ఉంది, అలాగే లిఫ్ట్ కూడా ఉంది. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చింది. చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. సో ఎవరైతే లో కాస్ట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లు కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.